Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఈరోజు మనం కొన్ని టాప్ హారర్ వీడియోస్ని చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా నొక్కండి. And let's start the video.
చైనాలో ఒక గోస్ట్ ఇన్వెస్టిగేటర్ ఒక పాడుబడ్డ ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడు. ఆ ప్రాపర్టీ కండిషన్ చాలా బ్యాడ్గా ఉంది. ఆ ప్రాపర్టీ మొత్తం ఎప్పుడూ చాలా బ్యాడ్ స్మెల్ వస్తూనే ఉంటుందంట. అలాంటి ఒక ప్రాపర్టీని ఇతను ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళినప్పుడు ఆ ప్రాపర్టీని వెంటాడుతున్న Deyyam ఇతన్ని డైరెక్ట్గా అటాక్ చేసేస్తుంది. ఆ Deyyam చూడ్డానికి ఎలాగుందో మీరే చూడండి.
我操你妈！我操你妈！
ఒక్క సెకండ్ ముందు అతని ముందరెవ్వరూ లేరు. కానీ ఒక్క సెకండ్లోనే ఆ Deyyam ఉన్నట్టుండే అతని ఎదురుగుండా ప్రత్యక్షమైపోయింది. మళ్ళీ ఒక్క సెకండ్లోనే అది అక్కడి నుంచి మాయమైపోయింది. ఇది జరిగిన తర్వాత అతను భయపడకుండా ఇన్వెస్టిగేషన్ని కంటిన్యూ చేశాడు. అప్పుడు అక్కడ మళ్ళీ ఇది జరిగింది.
操你妈！你进来！
అక్కడి నుంచి తప్పించుకుని అతను ఇంకొక రూమ్కి పారిపోయాడు. అక్కడ మళ్ళీ ఇంకొక చాలా పెద్ద paranormal activity జరుగుతుంది. ఒక చాలా పెద్ద ప్లాంట్ ర్యాక్ ఉన్నట్టుండే కదులుకుంటూ కిందకి పడిపోతుంది. దాని తర్వాత అక్కడ ఏం జరుగుతుందో మీరే చూడండి.
老铁们，太狠了吧！我操妈！
ఇది జరిగిన తర్వాత అతను ఇన్వెస్టిగేషన్ని కంటిన్యూ చేయడానికి ఏమాత్రం ధైర్యం చేయలేదు. అక్కడి నుంచి ఎలాగో అలాగా బయటపడితే చాలని అక్కడి నుంచి పారిపోయాడు. ఆ ప్రాపర్టీలో చాలానే బ్యాడ్ నెగటివ్ ఎనర్జీ ఉందని నాకనిపిస్తోంది. దీని గురించి మీరేమంటారు?
我操你妈！我操你妈！干嘛去了？
ఇప్పుడు మీరు చూడబోయే వీడియో రెండు కెమెరాల్లో రికార్డ్ అయింది. ఒకటి సీసీటీవీలో, ఇంకోటి వీడియోలో కనిపిస్తున్న వ్యక్తి తన ఫోన్లో రికార్డ్ చేశాడు. నిజానికి చెప్పాలంటే అతని అపార్ట్మెంట్ నుంచి బయటికి చూస్తున్నప్పుడు ఒక స్వింగ్ దానికదే గట్టిగా ఊగుతూ కనిపించింది. కానీ దాని పక్కనున్న స్వింగ్ అస్సలు ఊగట్లేదు. ఏదో వింతగా ఉందని దగ్గరికెళ్ళి చూడ్డానికి అతను అక్కడికెళ్ళాడు. మీకేమైనా వింతగా కనిపించిందా? సీసీటీవీలో క్యాప్చర్ అయిన వీడియోలో ఒక షాడో కనిపిస్తోంది. కానీ అతను అతని ఫోన్లో రికార్డ్ చేసిన వీడియోలో ఆ షాడో ఆశ్చర్యకరంగా కనిపించదు. ఈ వీడియో చాలా క్రీపీగా ఉంది. ఇలా జరగడానికి సాధ్యమేనా? ఒక కెమెరాలో క్యాప్చర్ అయ్యి ఇంకో కెమెరాలో క్యాప్చర్ అవ్వకుండా మ్యాజిక్ చేయడం దయ్యాలకి సాధ్యం అవుతుందా? మీ ఒపీనియన్స్ కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఒకతను ఒక పాడుబడ్డ ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడు. ఆ ప్రాపర్టీ ఎంతగా హాంటెడ్ అయిందంటే అక్కడికెళ్ళిన ప్రతి ఒక్కరికి ఏదో ఒక రకమైన పారానార్మల్ ఎక్స్పీరియన్స్ జరుగుతుంది. ఆ ప్రాపర్టీని మొత్తం తిరిగి చూస్తున్నప్పుడు అతనికి వింతగా ఏమీ ఎక్స్పీరియన్స్ కాలేదు. కానీ ప్రత్యేకంగా ఒక రూమ్కి వెళ్ళినప్పుడు అతనికి సడన్గా కోల్డ్గా ఫీల్ అవ్వడం స్టార్ట్ అయిందంట. ఆ రూమ్లో ఏదో ఉందని అతనికి అనిపించింది. అప్పుడే అతను ఒక కెమెరాని ఒక కార్నర్లో సెట్ చేశాడు. అలా సెట్ చేసిన కెమెరాలో ఇది క్యాప్చర్ అయింది.
Did you hear that? That was loud.
ఇది జరిగిన వెంటనే అతనికి ఒళ్ళంతా ఒకలాగా అనిపించడం స్టార్ట్ అయిందంట. ఆ ఎక్స్పీరియన్స్ని అతను ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాడు. కానీ కొన్ని సెకండ్స్లోనే అక్కడొక భయానకమైన ఇన్సిడెంట్ జరుగుతుంది. ఆ ప్రాపర్టీని వెంటాడుతున్న Deyyam అతన్ని టచ్ చేయడానికి ట్రై చేస్తుంది.
ఒక వైట్ కలర్ మిస్ట్ లాంటి ఆకారం అతన్ని టచ్ చేయడానికి ట్రై చేస్తున్నట్టుగా చాలా క్లియర్గా తెలుస్తోంది. అంతేకాకుండా ఇంకో డోర్వే దగ్గర ఇంకో దయ్యం లాంటి ఫిగర్ చాలా క్లియర్గా క్యాప్చర్ అయింది. ఆ రాత్రి అతను ఇంటికెళ్ళిన తర్వాత అతనికి చలి జ్వరం వచ్చేసిందంట. కోలుకోవడానికి 3 రోజులు పట్టింది. దయ్యాలు, స్పిరిట్స్ సోకితే ఇలాగే జరుగుతుంది. ఇలాంటి ఇన్సిడెంట్స్ విలేజెస్లో చాలానే జరుగుతూ ఉంటాయి. కానీ మనకి అస్సలు అర్థం కాదు ఉన్నట్టుండే జ్వరం ఎందుకొచ్చిందో అని. ఇంకో గోస్ట్ ఇన్వెస్టిగేటర్ ఇంకొక పాడుబడ్డ ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడు. ఆ ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేస్తున్నప్పుడు అతని ఈవీపీ మెషిన్ చాలా స్ట్రాంగ్ సిగ్నల్స్ని చూపిస్తుంది. అంటే అక్కడ చాలా స్ట్రాంగ్ నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టు అర్థం.
Moved by this green light that I have here. Oh my God, it's spiky.
ఆ ప్రాపర్టీ ఒకప్పుడు ఒక హాస్పిటల్ అంట. అదే హాస్పిటల్ ఇప్పుడు హాంటెడ్ అయ్యి పాడుబడిపోయింది. అక్కడ ఎవరైనా పేషెంట్స్ ఉన్నారా అని ఇతను అడిగినప్పుడు కొన్ని నాకింగ్ సౌండ్స్ కూడా వినిపిస్తాయి. ఇలాంటి చిన్న చిన్న యాక్టివిటీస్ ఆ రాత్రి అక్కడ చాలానే జరిగాయి. కానీ ఒక గంట తర్వాత అతని వీడియో కెమెరాలో ఆ ప్రాపర్టీని వెంటాడుతున్న దయ్యాలు అనుకోకుండా క్యాప్చర్ అయిపోతాయి.
Throw it again. Oh, jeez. Okay, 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 okay.
మీకేమైనా కనిపించిందా? ఇంకోసారి క్లియర్గా గమనించండి. అతను కెమెరాని వెనక నుంచి ముందుకు తిప్పినప్పుడు 4 దయ్యాలు సైడ్ బై సైడ్ నించునున్నట్టు వీడియోలో క్యాప్చర్ అయింది. అక్కడ ఒక్క సెకండ్ ముందు అవి లేవు, కానీ ఒకే ఒక్క సెకండ్లో కనిపించి మళ్ళీ ఉన్నట్టుండే మాయమైపోయాయి. అంతేకాకుండా అవన్నీ అతనికి లైవ్లో కూడా చాలా క్లియర్గా కనిపించాయంట. వీడియోలో అయితే చాలా బ్రైట్గా వైట్గా ఉన్నాయి, కానీ అతనికి ఇంకా చాలా క్లియర్గా కనిపించాయని అతను చెప్తున్నాడు.
ఇండోనేషియాలో ఒక చిన్న village లో ఒక హాంటెడ్ కార్ ఉందని చాలామందికి తెలుసు. ఆ కార్ని చూడ్డానికి చాలామంది బయట నుంచి వస్తూ ఉంటారు. అలాగే ఒక గోస్ట్ ఇన్వెస్టిగేషన్ టీం ఒక రాత్రి ఆ కార్ని చూడ్డానికి ఇన్వెస్టిగేషన్ చేయడానికి అక్కడికి వెళ్లారు. అంతేకాకుండా ఒక చిన్న కర్మని కూడా ఆచరించారు. అప్పుడు వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో ఇది క్యాప్చర్ అయింది.
อะระหะโตสัมมาสัมพุทธัสสะนะโมตัสสะภะคะวะโตอะระหะโตสัมมาสัมพุทธัสสะโอมปลุกปลุกสารพัดกูจะปลุกพระภูมิเจ้าที่ปลุกทั้งกรุงพาลีกูจะปลุกทั้งนางพระธรณีกูจะปลุกทั้งพระดาบสฤาษีสี่พระองค์เธอจึงให้กูปลุกทั้งมนต์และคาถาทั้ง100พระคัมภีร์กูจะเธอจึงให้กูปลุกทั้งฝูงผีทุกป่าช้าสารพัดกูจะปลุก
เฮ้ยเสียงอะไรเสียงอะไรเสียงรถแต่นี่ เหี้ยแต่ดัง เดี๋ยวมาจากไหนอ่ะ
เฮ้ยเฮียเฮียเฮีย มา เฮ้ย เมื่อกี้เห็นคนในรถ
อะไรวะไหน โอ้ย เฮ้ย เมื่อกี้ยังเห็นอยู่ไหมแก
ไอ้นิ้วเข้าไปดูดิ
ఒకతను కార్ ముందర కూర్చుని మంత్రాల్ని చదువుతున్నప్పుడు కారు ఉన్నట్టుండే హార్న్ చేయడం స్టార్ట్ చేసింది. ఆ కార్ని చూస్తూ చూస్తూనే కార్ లోపల ఒక భయానకమైన Deyyam ఫిగర్ ప్రత్యక్షమైంది. అది కొన్ని సెకండ్స్ మాత్రమే కనిపించి మళ్ళీ ఉన్నట్టుండే మాయమైపోయింది. అంతేకాకుండా ఇమీడియట్గా వెనకాల కూడా ఒక షాడో ఫిగర్ పాస్ అయింది. కార్ కండిషన్ చూస్తే చాలా పాతగా ఉన్నట్టు తెలుస్తోంది. సరే, హార్న్ చేయడం ఎవరైనా ఫేక్ చేశారనుకుందాం. కానీ కార్లో ప్రత్యక్షమైన ఫిగర్ గురించి ఏంటి? అంతేకాకుండా వెనకాల పాస్ అయిన షాడో ఫిగర్ గురించి ఏంటి? వీటిని మీరు ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తారు? జపాన్లో ఒక ఫ్యామిలీ కొత్తగా ఒక ఇంటికి షిఫ్ట్ అయ్యారు. ఇల్లంతా సర్దిన తర్వాత ఆ ఫ్యామిలీలో ఒక అమ్మాయి ఇంటిని సరదాగా వీడియో రికార్డ్ చేస్తూ ఉంది. అప్పుడే తనకు అర్థమైంది ఆ ఇంట్లో ఏదో నెగిటివ్ ఎనర్జీ ఉందని, ఆ ఇల్లు హాంటెడ్ అయిందని. అసలు ఆవిడ వీడియోలో ఏం క్యాప్చర్ చేసిందో మనం ఇప్పుడు చూద్దాం.
かわいいね。ありがとう。最近買った。へえ。なんだっけ、ユニットバスって言うんだっけ、これ。そうそう、ちょっと使いにくいんだよね。うーん。なんか、え、何、どうした？うん。早くつけて。
వీడియో రికార్డ్ చేస్తున్నప్పుడు ఉన్నట్టుండే లైట్స్ అన్నీ ఆఫ్ అయిపోయాయి. కొన్ని సెకండ్స్లోనే మళ్ళీ లైట్ ఆన్ అయింది. ఆన్ అయిన వెంటనే ఆ అమ్మాయి వెనకాల ఒక దయ్యం లాంటి ఫిగర్ నించునున్నట్టు ఆవిడ వీడియోలో క్యాప్చర్ అయింది. అది కూడా మిర్రర్ రిఫ్లెక్షన్లో. ఆ దయ్యాన్ని క్లోజ్గా గమనిస్తే దాని సగం ఫేస్ మాత్రమే 50% క్లారిటీతో ఉంది. మిగతా సగం పూర్తిగా బ్లర్గా ఉంది. ఈ దయ్యాల్ని జపాన్లో చాలా డేంజరస్ అని పరిగణిస్తారు. ఇవి ఎక్కడైతే ఉంటాయో అక్కడ మనుషులకి నెమ్మది అనేది ఉండదు. మనుషుల్ని ఈ దయ్యాలు లోపల నుంచి తినేస్తాయంట. అంటే మనుషుల అవయవాల్ని తినేస్తాయంట. అందుకే ఇవి చాలా డేంజరస్. ఈ వీడియో గురించి పెద్దగా బ్యాక్గ్రౌండ్ ఇన్ఫర్మేషన్ లేదు. కానీ ఒక స్టూడెంట్ క్లాస్ రూమ్లో రికార్డ్ చేసి టిక్టాక్లో అప్లోడ్ చేశాడు. ఈ వీడియోలో అంతగా భయపడేలాంటి విషయం ఏముందో మీరే చూడండి. క్లాస్ రూమ్లో చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు. కానీ ఒక అమ్మాయి మాత్రం చాలా వింతగా కనిపిస్తోంది. స్కిన్ మొత్తం గ్రే కలర్లో ఉంది. అంటే బాడీలో రక్తం లేనట్టు, లైఫే లేనట్టు. గుడ్లు రుముకుని ఇతన్నే చూస్తూ ఉంది. అంతేకాకుండా కళ్ళు పూడుకుపోయాయి. తన ఫోర్హెడ్ మీద బ్లాక్ మార్క్ ఉంది. ఎవరి ఒంట్లో అయినా Deyyam చేరుకుంటే వాళ్ళ ఫోర్హెడ్ ఇలాగే బ్లాక్ కలర్గా మారిపోతుంది. ఒకవేళ మీరు యక్షిని స్టోరీ వింటూ ఉన్నట్టుగా అయితే దాంట్లో ఉన్న పోలీస్ క్యారెక్టర్ అరుంధతికి కూడా సేమ్ టు సేమ్ ఇలాగే ఫోర్హెడ్ మీద బ్లాక్ కలర్ మార్క్ ఉంటుంది.